హలో అందరికీ, ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే లైక్ చేయండి. మీ సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవడం వల్ల నాకు ఇంక మరికొన్ని వీడియోస్ చేయాలనిపిస్తుంది. అలాగే ఇక్కడ నా పార్ట్ టైం వర్క్ ఫినిష్ చేసుకొని నేనైతే డైలీ ఈ వేలో వస్తూ వెళ్తూ ఉంటానండి. ఇక్కడైతే డైలీ కొన్ని వెజిటేబుల్స్ పెడతారు. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాక్ చేసి కొన్ని వెజిటేబుల్స్ అయితే సేల్ చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి మనుషులైతే లేరండి. అలాగే కాస్ట్ ఎంతో మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే కవర్స్ కూడా పెట్టున్నారు. ఇక్కడ మనకి వాటర్ మిలన్ కావాలి అంటే మేబీ ఈ కింద నెంబర్కి మనం కాల్ చేసి అడిగితే వాళ్ళు మేబీ ఫ్రెష్ వాటర్ మిలన్ పంపిస్తారేమో ఇంటికి. అలాగే ఇక్కడ మనుషులు ఎవరు లేరు, కానీ ఇక్కడ సీసీ కెమెరా అయితే ఉంది. మేబీ దాంట్లో నుంచి వాళ్ళు చెక్ చేస్తారేమో తెలియదు. అలాగే ఇవన్నీ తీసుకున్న తర్వాత మనీ ఎక్కడ వేయాలని మీకు డౌట్ రావచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న హోల్ లాంటిదైతే ఉంది. ఈ హోల్లో అయితే వేస్తారు. ఈ మనీ ఎవరు తీసుకెళ్ళకూడదని చెప్పేసి ఇక్కడ కింద కీ అయితే వేస్తున్నారు. చూస్తున్నారు కదా, దాని పక్కనే ఫార్మింగ్ అయితే చేస్తున్నారండి. ఒక్కొక్క లైన్లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ వెజిటేబుల్స్ అయితే పండిస్తున్నారు. మేబీ ఫస్ట్ వన్ వచ్చేసి చామంతి అండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి ఆల్మోస్ట్ ఎండిపోయింది, ఇది కీరా టైప్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి టమాటా అండి, చెరీ టమాటా కంప్లీట్గా. అలాగే నెక్స్ట్ వచ్చేసి క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ మాత్రం ఫుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ త్రీ లైన్స్ మాత్రము ఇవి వంకాయ అండి. ఇవన్నీ మాకు విలేజ్ సైడ్ కాబట్టి ఎక్కువ కనపడతా ఉంటాయండి ఫార్మింగ్. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ టూ మినిట్స్ వాక్ చేసుకుని వెళ్తే చుట్టూ పొలాలండి. అలాగే వరి కూడా కనపడుతూ ఉంటుంది. మీకేమనిపించింది ఈ వీడియో చూసి? నాకైతే టెక్నాలజీ ఫార్మింగ్ ట్రస్ట్లా అనిపించిందండి. ఎందుకంటారా, ఇక్కడైతే ఎవరిని నమ్మి ఎవరైతే ఇక్కడ వెజిటేబుల్స్ అయితే పెడతారండి. ఆల్మోస్ట్ అందరు తీసుకెళ్లారండి. మోస్ట్లీ ఇక్కడ సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు, స్కూటీ మీద వెళ్ళేవాళ్ళు ఆ వేలో వెళ్తారు కాబట్టి అప్పుడు మనకు కావాల్సినవి తీసుకొని దాంట్లో మనీ అయితే వేస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.